మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రైలు వేగం గంటకు 1000 కిలోమీటర్లు విజయవంతంగా పరీక్షించిన చైనా. అయస్కాంత శక్తితో నడిచే మాగ్లెవ్ రైలు పట్టాలను తాకకుండా గాల్లో తేలుతూ పరుగు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మాగ్లెవ్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన డ్రాగన్. ఇక్కడ చైనాలో ఇక్కడ కొత్తగా రైలు ప్రయాణించబోతుంది. దాన్ని పట్టాలకు టచ్ కాకుండా గాల్లోనే ప్రయాణించే రైలును తయారు చేసింది అక్కడి టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. చైనా దేశంలో విజయవంతంగా పరీక్షించిన చైనా రైలు వేగం గంటకు 1000 కిలోమీటర్లు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయస్కాంత శక్తితో నడిచే మాగ్లేవ్ రైలు అయస్కాంత శక్తితో గాల్లోనే నడుస్తుంది, పట్టాలకు టచ్ కాకుండా ఇది ప్రయాణిస్తుందంట. పట్టాలను తాకకుండా గాల్లో తేలుతూ పరుగు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మాగ్లేవ్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన డ్రాగన్. పూర్తి స్వదేశీ టెక్నాలజీతో మాగ్లేవ్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన డ్రాగన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చైనా స్వదేశంలో ఇక్కడ కొత్త రకం ట్రైన్ను కనుగొన్నట్టుగా చెప్పుకోవచ్చు, ముందుకు దాన్ని ప్రారంభిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. కొంపముంచిన 100 గ్రాములు పథకం దూరం. ఫైనల్ బౌట్కు ముందు వినేష్ ఫోగట్పై అనర్హత వేటు. నిర్ణీత బరువు 50 కిలోల కన్నా 100 గ్రాములు ఎక్కువ ఉన్నట్లు నిర్ధారణ. నిబంధనల ప్రకారమే పోటీ నుంచి తప్పించారన్న వరల్డ్ రెజ్లింగ్ చీఫ్. స్పందించిన మోడీ, ఐఓసీ ఎదుట నిరసన తెలపాలని పీటీ ఉషాకు సూచన. వినేష్ ఛాంపియన్లలో ఛాంపియన్వి, దేశమంతా నీ వెంటే ప్రధాని ట్వీట్. సాంకేతిక కారణాలతో పోటీ నుంచి తప్పించడం దురదృష్టకరం రాహుల్ గాంధీ. 12 గంటల్లో బరువు తగ్గించడానికి చేయాల్సిందంతా చేశాం జట్టు వైద్యుడు. వినేష్ అనర్హతకు గురవడం బాధించింది బ్రిజ్ భూషణ్ కుమారుడు కరణ్. పూర్తి విచారణ జరగాలి. పార్లమెంట్ ఉభయ సభల్లో విపక్షాల పట్టు. క్రీడా మంత్రి వివరణపై అసంతృప్తి, వాకౌట్, న్యాయం చేయాలంటూ నిరసన. ఈ విధంగా ఇక్కడ 100 గ్రాములు ఆమె కొంప ముంచింది, పథకం దూరం అయిపోయింది. ఇక్కడ రావాల్సిన పథకాలు కూడా రాకుండా పోయినాయి. అనర్హత వేటు వేసింది అక్కడి క్రీడా పారిస్లో జరిగే ఇక్కడ అథ్లెటిక్స్ సంబంధించి క్రీడా సంబంధం దానికి సంబంధించి క్రీడా అధ్యక్షుడు. ఆమె 50 కిలోల కంటే 100 గ్రాములు అధికంగా ఉన్న కారణంగా ఇక్కడ ఆమె ఆమెపై అనర్హత వేటుపై వేయడం జరిగింది అక్కడ క్రీడా సంస్థ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. నిర్ణీత బరువు కన్నా 50 కిలోల కన్నా 100 గ్రాములు ఎక్కువ ఉన్నట్లు నిర్ధారణ. నిబంధనల ప్రకారమే పోటీ నుంచి తప్పించారన్న వరల్డ్ రెజ్లింగ్ చీఫ్. నిబంధనల ప్రకారమే పోటీ నుంచి తప్పించారన్న వరల్డ్ రెజ్లింగ్ చీఫ్ మాట్లాడడం జరిగింది. నిబంధనల ప్రకారమే ఆమె పోటీ నుంచి తప్పించారు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, ఇక్కడ మోసాలకు పాల్పడలేదు అన్నట్టుగా రెజ్లింగ్ చీఫ్ చెప్పుకొచ్చారు. మరి స్పందించిన మోడీ, ఐఓసీ ఎదుట నిరసన తెలపాలని పీటీ ఉషకు సూచన. ఇక్కడ స్పందించిన మోడీ స్పందించిన దీనికి ఇక్కడ పీటీ ఉషకు దీనికి సంబంధించి అక్కడ నిరసనలు తెలపాలి అన్నట్టుగా ఐఓసీ ఎదుట నిరసనలు తెలపాలని పీటీ ఉషకు ఆయన సూచించినట్టుగా చెప్పుకోవచ్చు. వినేష్ ఛాంపియన్లో ఛాంపియన్వి, దేశమంతా నీ వెంటే. వినేష్ని ఆమె సపోర్ట్ చేసి మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఛాంపియన్లకే ఛాంపియన్వి, దేశమంతా నీ వెంటే ఉంది, అదే వినేష్ ఫాగోట్కు ఆయన ప్రధాని మోడీ ఇక్కడ ధైర్యం చెప్పినట్టుగా చెప్పుకోవచ్చు. సాంకేతిక కారణాలతో పోటీ నుంచి తప్పించడం దురదృష్టకరం. సాంకేతిక కారణాలతో పోటీ నుంచి తప్పించడం దురదృష్టకరం అన్నట్టుగా రాహుల్ గాంధీ మాట్లాడారు. ఆమె అనర్హత వేటుపై 12 గంటల్లో బరువు తగ్గించడానికి చేయాల్సిందంతా చేశామని అక్కడ జట్టు వైద్యుడు చెప్పారు. వినేష్ అనర్హతకు గురవడం బాధించింది బ్రిజ్ భూషణ్ కుమారుడు కరణ్. పూర్తి విచారణ జరగాలి, పార్లమెంట్ ఉభయ సభల్లో విపక్షాల పట్టు. దీనిపై ఇక్కడ అనర్హత వేటు వేయడంపై పూర్తి విచారణ జరపాలి అన్నట్టుగా ఇక్కడ విపక్షాలు పట్టుబట్టినట్టుగా పార్లమెంటు సభల్లో ఉభయ సభల్లో జరుగుతున్న చర్చల సందర్భంగా ఇక్కడ విపక్షాలు దీని మీద విచారణ చేపట్టాలన్నట్టుగా ఇక్కడ విపక్షాలు పట్టుబట్టినట్టుగా చెప్పుకోవచ్చు. క్రీడా మంత్రి వివరణపై అసంతృప్తి, వాకౌట్ చేసిరు. దీనికి సంబంధించి న్యాయం చేయాలంటూ నిరసన ఇక్కడ విపక్షాలు పట్టుబట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఈమె అనర్హత వేటుపై కోచ్లు, న్యూట్రిషనిస్ట్, సహాయ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమా? మంగళవారం ప్రీ క్వార్టర్స్కు ముందు 49.9 కిలోలున్న ఫోగట్ అదే రోజు 3 బౌట్లు అయ్యాక ఆమెకు స్వల్పంగా ఆహారం, నీళ్లు. కొన్ని గంటల్లోనే 52.8 కిలోలకు చేరిక. తగ్గేందుకు రాత్రంతా కసరత్తులు, స్కిప్పింగ్, జాగింగ్, జుత్తు జెర్సీ కొంతమేర కత్తిరింపు, ఆఖరికి శరీరంలోంచి కొంతమేర రక్తం తీసేంత అయినా తప్పని నిరాశ. ఈ విధంగా ఎన్నో పాటలు పడింది ఆమెను, ఎన్నో విధాలుగా ఇబ్బంది పడింది పాపం ఆమె. రాత్రంతా నిద్రపోకుండా వెయిట్ తగ్గాలని ఇక్కడ ఆమె కసరత్తు చేసిన చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి స్కిప్పింగ్, జాగింగ్, జుట్టు కూడా కత్తిరించినట, కొంతమేర రక్తం కూడా తీసిరన్నట్టుగా చెప్పుకోవచ్చు. అధిక బరువు తగ్గించడం, శరీరంలో నుంచి బరువు తగ్గించడానికి అయినా తప్పని నిరాశ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. నిర్ణీత బరువు కన్నా 50 గ్రాములు 100 గ్రాముల బరువు అధికంగా ఉన్నా కూడా రెజ్లర్లను గతంలో కొన్ని టోర్నీల్లో అనుమతించారు. ఒలింపిక్స్లో నిబంధనలు వేరు. పారిస్ ఒలింపిక్స్లో వినేష్కు ఇలా జరిగిందని అభిమానులు నిరాశ చెందొద్దు. ఏదో ఒకరోజు ఆమె ఖచ్చితంగా పతకం సాధిస్తుంది. తదుపరి ఒలింపిక్స్ కోసం ఆమెను సన్నద్ధం చేద్దాం. వినేష్ ఫోగట్ పెద్దనాన్న దిగ్గజ్ రెజ్లర్ మహావీర్ ఫోగట్. ఇక్కడ వాళ్ళ పెద్దనాన్న మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆమెకు జరిగింది ఇక్కడ కొన్ని ఒలింపిక్స్లో అనుమతిస్తున్నా కూడా ఇక్కడ వాళ్ళ పెద్దనాన్న మాట్లాడుతున్నారు. ఫోకస్ వాకౌట్కి సంబంధించి ఇక్కడ ఆమె ముందు ముందు ఆమె ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఇప్పుడు అక్కడ ఉన్న నిబంధనల ప్రకారం ఆమె పరాజయం కావచ్చు. ఇక్కడ ఆమె ఎలాగో ముందు ముందు ఇలాంటి పథకాలు ఎన్నో గెలుస్తుంది అన్నట్టుగా ఇక్కడ వాళ్ళ పెద్దనాన్న మాట్లాడడం జరిగింది. వినేష్ ఫోగట్ పెద్దనాన్న దిగ్గజ్ రెజ్లర్ మహావీర్ ఫోగట్ అంట. పారిస్ ఒలింపిక్స్లో star wrestler Vinesh Phogat final bout ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన భారత అభిమానుల గుండె పగిలింది. ఆమెకు స్వర్ణ పథకం లేకపోతే రజతం ఖాయమని సంబరపడుతున్న వేళ షాక్ తగిలింది. వినేష్పై ఫైనల్ బౌట్ ముంగిట అనర్హత వేటు పడింది. 50 కిలోల విభాగంలో బరిలోకి దిగిన ఆమె 50 కిలోలకు మించి 100 గ్రాముల బరువున్నట్లు గుర్తించారు. ఆ వెంటనే ఒలింపిక్స్ కమిటీ ఓ ప్రకటన చేసింది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ నిబంధనల మేరకు వినేష్పై అనర్హత వేటు వేస్తున్నట్లు ప్రకటించింది. ఫలితంగా ఆమె ఫైనల్ బౌల్లోకి దిగే అవకాశమే లేకుండా పోయింది. వినేష్పై అనర్హత వేటు విషయం తెలిసిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించారు.
భారత ఒలింపిక్ సంఘం IOA అధ్యక్షురాలు PT ఉషతో ఫోన్లో మాట్లాడారు. వినేష్ విషయంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ IOC ముందు భారత్ నిరసన వ్యక్తం చేయాలని సూచించారు. అయితే వినేష్ అనర్హతపై పునర్ సమీక్షించాలంటూ IOA కోరినా ఫలితం లేకపోయింది. నిబంధనలు అందరికీ ఒకేలా ఉంటాయని వినేష్ విషయంలో ఏమీ చేయలేమంటూ వరల్డ్ రెజ్లింగ్ చీఫ్ నెనాల్డ్ లలోవిక్ స్పష్టం చేశారు. అనంతరం వివేక్ను పోటీల నుంచి తప్పించారన్న వార్తను ఈ విధంగా ఇక్కడ ఎన్నో ప్రయత్నాలు చేశారు. అప్పుడు ప్రభుత్వం, మన ప్రభుత్వం కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఆమెను పతక ఫైనల్లో ఆడిపించాలన్నట్టుగా ఎన్నో ప్రయత్నాలు చేసింది మన కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అక్కడ మన PT ఉషతో కూడా కేంద్ర నరేంద్ర మోడీ మాట్లాడినట్టుగా ఆమెకు సంబంధించి ఇక్కడ ఫైనల్లో ఆడించాలన్నట్టుగా, లేకపోతే అక్కడ నిరసనలు చేయాలన్నట్టుగా కూడా ఆమెకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అయినా కూడా ఆమె ఇక్కడ ఫైనల్లో ఇక నిబంధనల ప్రకారమే ఆమెని తొలగించినట్టు ఇక్కడ దానికి సంబంధించిన చీఫ్ చెప్పినట్టుగా దీనికి సంబంధించి చెప్పుకోవచ్చు. ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు అజయ్ బంగాతో సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్బాబు, సిఎస్ శాంతికుమారి. 4 గ్యారంటీలు తెలంగాణకు ప్రపంచ బ్యాంకు హామీలు. హైదరాబాద్ 4.0 మూసీ సుందరీకరణ, స్కిల్ యూనివర్సిటీ, ప్రజా ఆరోగ్యం రంగాల్లో సహకారం. వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం చర్చలు సఫలం. నిపుణులతో ఉన్నత స్థాయి కమిటీ నిర్ణయం. ఆర్థిక సహకారానికి ప్రపంచ బ్యాంకు సిద్ధం. వివింట్ కంపెనీ 400 కోట్ల పెట్టుబడులు, 1000 మందికి ఉద్యోగాలు, ఆవిష్కరణల అభివృద్ధికి ముందుకొచ్చిన కార్నింగ్ కంపెనీ. ఇక్కడ ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితోటి సీఎం రేవంత్ రెడ్డి కలిసి సమావేశమైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై ఇక్కడ మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. చిత్రంలో మంత్రి శ్రీధర్బాబు, సిఎస్ శాంతికుమారి కూడా ఆయన కలిసినట్టుగా మాట్లాడుకోవచ్చు. 4 గ్యారంటీలపై ఇక్కడ తెలంగాణకు ప్రపంచ బ్యాంకు హామీలు ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. మూసి సుందరీకరణ, అదేవిధంగా హైదరాబాద్ అభివృద్ధికి 4 రకాల అభివృద్ధి సంబంధించి ఇక్కడ ఆయన ముందు వెల్లడించినట్టుగా చెప్పుకోవచ్చు. మూసి సుందరీకరణ, స్కిల్ యూనివర్సిటీ, ప్రజా ఆరోగ్య రంగాల్లో సహకారం, వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం చర్చలు. ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధి ముఖ్యంగా అదొకటి మూసీ సుందరీకరణ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ, ప్రజా ఆరోగ్య వైద్యానికి సంబంధించి ఇక్కడ ప్రజల ఆరోగ్య సంబంధించి ఇక్కడ వైద్య రంగంలో కూడా సహకారం అందించాలన్నట్టుగా ఇక్కడ ఆయన కోరినట్టుగా ఇక్కడ చర్చలు సఫలమైనట్టుగా కూడా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా వివింట్ కంపెనీ 400 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో వివింట్ కంపెనీ 400 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందం చేసుకున్నట్టు చెప్పుకోవచ్చు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డితో. అదేవిధంగా ఇక్కడ 1000 మంది ఉద్యోగ అవకాశాలు కూడా లభించనున్నట్టు చెప్పుకోవచ్చు ఆ కంపెనీ స్థాపించిన సందర్భంగా ముందు ముందు. రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి కీలక నిర్ణయం. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన విజయం. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కీలకమైన 4 ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకు సహకారం లభించింది. తెలంగాణలోని 4 కోట్ల మంది ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు సహకారం అందిస్తామని ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు అజయ్ బంగా హామీ ఇచ్చారు. బుధవారం అమెరికా రాజధాని వాషింగ్టన్లోని ప్రపంచ బ్యాంకు ప్రధాన కార్యాలయంలో అధ్యక్షుడు అజయ్ బంగాతో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఉన్నతాధికారుల బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 4 ప్రాజెక్టుల గురించి ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడికి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఇందులో ఈ విధంగా ఇక్కడ ప్రపంచ బ్యాంకు అమెరికాలోని వాషింగ్టన్ రాష్ట్రంలో ఇక్కడ అమెరికాలోని వాషింగ్టన్ పట్టణంలో ఇక్కడ ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడిని కలవడం జరిగింది. ఇక్కడ అజయ్ బంగా ఆయన పేరు. ఇక్కడ సందర్భంగా ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ అభివృద్ధికి సంబంధించి ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధి, మూసి సుందరీకరణ, అదేవిధంగా ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ, అదేవిధంగా వివిధ అంశాలతో ఇక్కడ ముఖ్యంగా 4 అంశాలను ఆయన ముందు ఉంచినట్టుగా చెప్పుకోవచ్చు. 4 అంశాలకు సంబంధించి ప్రపంచ బ్యాంకు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ సానుకూలంగా స్పందించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా 14న కాగ్నిజెంట్ విస్తరణ శంకుస్థాపనకు హాజరు కానున్న సీఎం విదేశాల నుంచి రాగానే తొలి కార్యక్రమం ఇదే. ఈ నెల ఆగస్టు 14న కాగ్నిజెంట్ విస్తరణ శంకుస్థాపనకు ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేపడుతున్నారు. దానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నట్టుగా చెప్పుకోవచ్చు. కాగ్నిజెంట్ కంపెనీ కొత్త ఆఫీసు ఇక్కడ ప్రారంభం చేస్తున్న సందర్భంగా విదేశాల నుంచి రాగానే తొలి కార్యక్రమం ఇదేనంట. సీఎం రేవంత్ రెడ్డి విదేశాల నుంచి రాగానే తొలి కార్యక్రమం కాగ్నిజెంట్ కొత్త కంపెనీ ఇక్కడ శంకుస్థాపన చేయడమే ఇక్కడ మొదట కార్యక్రమం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో 235 వైద్య పోస్టుల భర్తీ, కాంట్రాక్టు ప్రాతిపదికన నియామకం, రేపు వాకిన్ ఇంటర్వ్యూల నిర్వహణ. ఈ విధంగా గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో 235 వైద్య పోస్టుల భర్తీ, వైద్యుల్ని కొత్తగా 235 గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో నియమించినట్టుగా భర్తీ చేయనున్నట్టుగా దానికి సంబంధించి కాంట్రాక్ట్ ప్రాతిపదికన నియామకం జరగబోతుంది. రేపు వాకిన్ ఇంటర్వ్యూల నిర్వహణ, రేపు ఇంటర్వ్యూ చేసి గాంధీ ఆసుపత్రి ఉస్మానియా ఆసుపత్రిలో ఇక్కడ కాంట్రాక్ట్ బేసిక్లో వైద్యులను నియమించనున్నట్టుగా చెప్పుకోవచ్చు. 235 మంది కొత్త డాక్టర్లు ఇక్కడ సేవలు అందించబోతున్నారన్నట్టుగా చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా నేడు యూనస్ ప్రమాణం. ఢాకాలో బిఎన్పి భారీ ర్యాలీ, హింసను వీడాలని ఖలీదా పిలుపు. ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యూనస్, అవామీ లీగ్ లేకుండా ఎన్నికలు జరగవు, కార్యకర్తలకు హసీనా కుమారుడి భరోసా. బంగ్లాలో హిందువుల మీద దాడులపై కేంద్రం రంగంలోకి దిగాలి, జగ్గి వాసుదేవ్. సనాతన ధర్మ పరిరక్షణకు పోరాడాలి యోగి. హిందువులపై దాడిని ఖండించిన బంగ్లాదేశ్లోని 31 సామాజిక సంస్థలు. భయంలో 40,000 మంది తెలుగు సంతతి ప్రజలు. స్వేచ్ఛ అందరిది కొందరిది కాదు, ఆంధ్రజ్యోతితో తెలుగు మూలాలున్న బంగ్లా విద్యార్థి నాయకుడు మికా పిరేగు. ఇక్కడ ఢాకాలో బిఎన్పి నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న ప్రజలు. ఇక్కడ ఢాకాలో నేడు తాత్కాలిక ప్రధానిగా నేడు యూనస్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక్కడ ఢాకాలో బిఎన్పి భారీ ర్యాలీ, హింసను వీడాలని ఖలీదా పిలుపు, ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యూనస్.
తాత్కాలిక ప్రధానిగా మహమ్మద్ యూనస్ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లను పూర్తి చేసినట్లు బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వకార్ ఉజ్ జమా వెల్లడించారు. గురువారం రాత్రి బంగ్లాదేశ్ కాలమానం ప్రకారం 8 గంటలకు యూనస్ ప్రమాణ స్వీకారం ఉంటుందని పేర్కొన్నారు. తాత్కాలిక ప్రభుత్వంలో 15 మంది. విధంగా బంగ్లా ఓ గుణపాఠం భారత్లో కూడా జరగవచ్చు. సల్మాన్ ఖుర్షీద్. నిరంకుశత్వాలు ఎంతో కాలం కొనసాగవు మహబూబా. ప్రజలే సుప్రీం, వారి ఓపికను పరీక్షించవద్దు ఉద్ధవ్. ఖుర్షీద్పై బీజేపీ ధ్వజం. విధంగా కొత్తగా ఈరోజు నేడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు బహిరంగంగా అన్నట్టు చెప్పవచ్చు. యూనస్ కొత్త ప్రధానిగా ఇక్కడ బంగ్లాదేశ్ కొత్త ప్రధానిగా యూనస్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ బంగ్లాలో హిందువుల మీద దాడులపై కేంద్రం రంగంలోకి దిగాలి, అక్కడ కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగాలి అన్నట్టుగా ఇక్కడ జగ్గి వాసుదేవ్ మాట్లాడుతున్నారు. సనాతన ధర్మ పరిరక్షణకు పోరాడాలి యోగి కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ విధంగా బంగ్లాదేశ్లో అల్లర్ల కారణంగా ఎంతోమంది మరణించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక సందర్భించి ఇక్కడ రిజర్వేషన్ కేటాయించడమే కారణంగా ఇక్కడ దీనికి పెద్ద ఆందోళన జరిగాయి. ఇక్కడ చిన్న విషయం పెద్దగా మారిందని చెప్పుకోవచ్చు. అక్కడ అల్లర్లను అదుపులో చేయలేక ఈ పరిస్థితి నెలకొన్నదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ కొత్తగా ప్రధాని నియమిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. దీని సందర్భించి ఇక తెలుగు విద్యార్థి అక్కడ భారత సంతతి కలిగిన ఇక్కడ తెలుగు విద్యార్థి మన ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. రైతన్నకు గడువు 2 లక్షలకు పైనున్న అప్పు చెల్లించేందుకు 4 నుంచి 6 నెలల సమయం. రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం యోచన. గొంపగుత్తగా కాకుండా ఎవరు చెల్లిస్తే వారికే 2 లక్షల మాఫీ. మూడో విడతలో 6 లక్షల మందికి 6,000 కోట్ల నిధులు సర్దుబాటు. రైతన్నకు ఇక 2 లక్షలకు పైనున్న అప్పు చెల్లించేందుకు ఇక్కడ 2 లక్షల పైనున్న అప్పు చెల్లించేందుకు 4 నుంచి 6 నెలల సమయం తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. 2 లక్షల పైనున్న అప్పులను కూడా రైతులు రుణమాఫీ చేసే ప్రక్రియ చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దాని నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ 4 నెలల నుంచి 6 నెలల సమయం కావాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తుంది. రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం యోచన. గంపగుత్తగా కాకుండా ఎవరు చెల్లిస్తే వారికే 2 లక్షల మాఫీ. మూడో విడతలో 6 లక్షల మందికి 6,000 కోట్ల నిధులు సర్దుబాటు. ఈ విధంగా ఇక్కడ ఎవరు చెల్లిస్తే ఎక్కువ మొత్తం చెల్లిస్తే మొత్తం మీద 2 లక్షల వరకు మాఫీ అవుతుంది. ఇక్కడ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఆపే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ 2 లక్షల వరకు చేస్తారు, మిగతా మొత్తాన్ని ఇక్కడ వాళ్ళు రైతులు చెల్లించుకోవాల్సిందిగా చెప్పుకోవచ్చు. మూడో విడతలో 6 లక్షల మందికి 6,000 కోట్ల నిధులు సర్దుబాటు. మూడో విడతలో 6 లక్షల మందికి ఇప్పుడు రుణమాఫీ చేయబోతున్నారు. ఇక్కడ 6,000 కోట్ల నిధులు సర్దుబాటు అవుతున్నాయట ఈ రుణమాఫీకి సంబంధించి. 2 లక్షల రూపాయలకు పైగా పంట రుణ బాకీలు ఉన్న రైతులకు ఆ పైనున్న మొత్తాన్ని చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైన గడువు విధించాలనే యోచనలో ఉంది. 15 ఆగస్టు వరకు మూడో విడత రుణమాఫీ పూర్తయిన తర్వాత 2 లక్షల పైనున్న విభాగంలోని రైతులపై ప్రభుత్వం దృష్టి సారించే అవకాశాలున్నాయి. రుణమాఫీ మార్గదర్శకాల ప్రకారం అర్హులైన రైతుల వివరాలను ప్రకటించి 2 లక్షల కంటే ఎక్కువగా ఉన్న మొత్తాన్ని చెల్లించడానికి 4 నుంచి 6 నెలల గడువు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. రుణమాఫీ జీవో 567 ప్రకారం 2 లక్షల పైన ఎంత ఎక్కువ ఉంటే అంత మొత్తాన్ని రైతులు ముందుగా చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం 2 లక్షలు మాఫీ చేస్తుంది. దాంతో రైతులు రుణ విముక్తులవుతారు. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా పంట రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 2 లక్షల పైన స్వల్ప మొత్తంలో అప్పున్న రైతులు కొందరు ఆ మొత్తాన్ని చెల్లించేందుకు ముందుకు వస్తున్నారు. రైతులు ఎప్పుడు చెల్లించినా తీసుకోవాలని ప్రభుత్వం బ్యాంకర్లకు ఆదేశాలు జారీ చేసింది. గంపగుత్తగా కాకుండా రైతులు ఎప్పుడు చెల్లిస్తే అప్పుడు ఆ పై మొత్తాన్ని కట్టించుకొని 2 లక్షల నగదు బదిలీ చేసి రుణ విముక్తులను చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే రైతులు తమ వీలును బట్టి డబ్బు సర్దుబాటు చేసుకొని 2 లక్షలకు మించి ఉన్న మొత్తాన్ని చెల్లిస్తూ ఉంటే ప్రభుత్వం మిగిలిన మొత్తాన్ని మాఫీ చేస్తూ పోతుంది. అయితే ఈ ప్రక్రియను నిర్ణీత కాల పరిమితిలోపు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. పలు సంక్షేమ విధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ ప్రక్రియలో సంబంధించి ఇక్కడ 2 లక్షల కంటే పైన ఎక్కువగా ఉన్న రుణాలు సంబంధించి ఇక్కడ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ పైనున్న మొత్తాన్ని ఒకే గంపగుత్తగా ఒకటేసారి చెల్లించకపోయినా వాళ్ళకు వీలును బట్టి కొంత కొంత చెల్లించుకుంటూ 2 లక్షలకు పైన ఉన్న మొత్తాన్ని క్లియర్ చేసుకోవాలి. 4 నుంచి 6 నెలల సమయం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈలోపు వాళ్ళు 2 లక్షల పైన ఉన్న రుణాలను చెల్లించుకుంటే బ్యాంకులకు 2 లక్షల వరకు ఉన్న మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది రుణమాఫీకి సంబంధించి. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి రాష్ట్రం నుంచి ఏఐసిసి కోటా కింద తీసుకునే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. 9 రాష్ట్రాల నుంచి రాజ్యసభ స్థానాల ఖాళీ, కేకే రాజీనామాతో తెలంగాణ నుంచి 1. 12 స్థానాలకు సెప్టెంబర్ 3న ఉప ఎన్నికలు, 14న నోటిఫికేషన్, 21న నామినేషన్లు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి రాష్ట్రం నుంచి ఏఐసిసి కోటా కింద తీసుకునే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. ఇక్కడ కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్విని నియమించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 9 రాష్ట్రాల నుంచి రాజ్యసభ స్థానాల ఖాళీ, 9 రాష్ట్రాల నుంచి రాజ్యసభ స్థానాల ఖాళీ. కొత్తగా కేంద్ర ఎన్నికల తర్వాత ఈ విధంగా ఖాళీల కారణంగా ఇక్కడ ఆ స్థానంలో కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా ఇక్కడ అభిషేక్ సింఘ్విని రాష్ట్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఆయనను నియమించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కేకే రాజీనామాతో తెలంగాణ నుంచి 1, 12 స్థానాలకు సెప్టెంబర్ 3న ఉప ఎన్నికలు. కేకే రాజీనామాతో తెలంగాణ నుంచి 1 ఖాళీ ఉంది రాజ్యసభ ఎంపీ స్థానం అన్నట్టు చెప్పుకోవచ్చు. 12 స్థానాలకు సెప్టెంబర్ 3న ఉప ఎన్నికలు, 12 స్థానాలకు సెప్టెంబర్ 3న ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. 14న నోటిఫికేషన్, 21 వరకు నామినేషన్లు. రాజ్యసభలో ఖాళీ అయిన స్థానాలకు ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. 9 రాష్ట్రాలకు సంబంధించి ఖాళీ అయిన 12 స్థానాలకు సెప్టెంబర్ 3న ఉప ఎన్నికలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు బుధవారం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. దీని ప్రకారం ఉప ఎన్నికలకు ఈ నెల 14న నోటిఫికేషన్ జారీ కానుండగా నామినేషన్ల దాఖలకు ఈ నెల 21 వరకు గడువు ఉంటుంది. కాగా ఈ 12 స్థానాల్లో తెలంగాణ నుంచి బీఆర్ఎస్ సభ్యుడు కె కేశవరావు రాజీనామా చేయడం వల్ల ఖాళీ అయిన స్థానం కూడా ఉంది. కేశవరావు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరడంతో జూలై 5న రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో ఎన్నికయ్యే నేత 2026 ఏప్రిల్ 9 వరకు కొనసాగుతారు. కేకే స్థానంలో ఏఐసిసి అధికార ప్రతినిధి ప్రముఖ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వికి అవకాశం దక్కనున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. రాష్ట్రంలో ఈ విధంగా ఇక్కడ కేకే స్థానంలో ఇక్కడ కేకే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన సందర్భంగా రాజ్యసభ స్థానానికి ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ ఆయన స్థానంలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అభిషేక్ మను సింఘ్వికి ప్రముఖ న్యాయవాది అయిన ఏఐసిసి అధికార ప్రతినిధి ప్రముఖ న్యాయవాది అభిషేక్ సింఘ్వికి ఇక్కడ కొత్తగా ఆయన్ని రాజ్యసభ సభ్యుడిగా నియమించే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి 12 దేశవ్యాప్తంగా 12 స్థానాలకు ఇక్కడ ఎంపీ 12 స్థానాలకు రాజ్యసభ స్థానాలు 9 రాష్ట్రాల నుంచి 12 స్థానాలకు ఇక్కడ ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. అవి ఖాళీలో సందర్భంగా 14న నోటిఫికేషన్, 2021 వరకు నామినేషన్లు. ఈ విధంగా ఇక్కడ ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు 25 సీట్లు ఇవ్వండి. తెలంగాణ సహా 4 రాష్ట్రాలు ఆర్టీఈ నిబంధనలు అమలు చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల ఫీజును ఉమ్మడిగా భరించాలి. తన వాటాపై కేంద్రం స్పందన లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు 25% సీట్లు ఇవ్వండి. తెలంగాణ సహా 4 రాష్ట్రాలు ఆర్టీఈ నిబంధనలు అమలు చేయడం లేదు. ఈ విధంగా ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు 25% సీట్లు ఇవ్వండి అంటే ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులు చదువుకునే విధంగా 25% వాటా కల్పించాలి ఏదైతే ప్రభుత్వం సూచించిన స్కూళ్ళల్లో అన్నట్టుగా ఇక్కడ తెలంగాణ సహా 4 రాష్ట్రాలు ఆర్టీఈ నిబంధనలు అమలు చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతుంది. కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల ఫీజును ఉమ్మడిగా భరించాలి. తన వాటాపై కేంద్రం స్పందన లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా రాష్ట్రాలను ఉద్దేశించి చెప్తుంటే ఇక్కడ విద్యార్థుల ఫీజును ఉమ్మడిగా భరించాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి భరించాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో విద్యార్థులను ఫ్రీగా ఉచితంగా చదివించే అవకాశం కల్పించాలన్న దానిపై ఇక్కడ ఈ విధంగా 25% సీట్లు ఇవ్వండి అన్న దానికి కేంద్ర ప్రభుత్వం చెప్పిన దానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించినట్టుగా ఇక్కడ దీనికి తిరిగి వివరణించినట్టుగా చెప్పుకోవచ్చు. భద్రాచలం ఆలయ ప్రాంగణంలో భారీగా నిలిచిన వరద నీళ్లు, వణికించిన వర్షం. భద్రాచలంలో 2 గంటల్లోనే 6 సెంటీమీటర్ల వాన, డ్రైనేజీ ప్రవాహంలో కొట్టుకుపోయి ఓ వ్యక్తి మృతి. గద్వాల జిల్లా గట్టులో అత్యధికంగా 12.6 సెంటీమీటర్లు, కృష్ణా బేసిన్లో శ్రీశైలం, నాగార్జున సాగర్కు తగ్గిన వరద. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. మంగళవారం రాత్రి ప్రారంభమైన వాన బుధవారం అంతా కొనసాగింది. కొన్ని చోట్ల అతి తక్కువ వ్యవధిలోనే భారీ వర్షం పడడంతో వాగులు, వంకలు పొంగిపొర్లాయి. రోడ్లపైన నీరు ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వణికిపోయింది. ముఖ్యంగా భద్రాచలంలో 2 గంటల వ్యవధిలోనే 6 సెంటీమీటర్ల వర్షం కురవడంతో రామాలయ పరిసరాలు నిత్యాన్నదాన సత్రంలోకి ఈ విధంగా ఇక్కడ భద్రాచలంలో భారీగా వర్షపాతం నమోదు కావడంతో ఇక్కడ ఆ ప్రాంతమంతా భద్రాచల రామాలయం ప్రాంతమంతా వరదలతో నిండిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇల్లు మొత్తం అంతా వరదలతో మునిగిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ భద్రాచలంలో 2 గంటల్లోనే 6 సెంటీమీటర్ల వాన, డ్రైనేజీ ప్రవాహంలో కొట్టుకుపోయి ఓ వ్యక్తి కూడా మృతి చెందాడు. డ్రైనేజీ ప్రవాహంలో కొట్టుకుపోయి గద్వాల జిల్లా గట్టులో అత్యధికంగా 12.6 సెంటీమీటర్ల వర్షం, కృష్ణా బేసిన్లో శ్రీశైలం, నాగార్జున సాగర్కు తగ్గిన వరద. ఈ విధంగా భద్రాచలంలో రాష్ట్రం ఇక్కడ అత్యధిక వర్షం కారణంగా మొత్తం ముంపుకు కారణమైనట్టుగా చెప్పుకోవచ్చు. భద్రాచల రామాలయంలోకి వరద భారీగా వరద వచ్చి నీరు చేరినట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటి కాలయాపన? డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు. మేము అనేక వాద్యాలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాం. సిబిఐ అఫిడవిట్లో విషయం లేదు. మా మార్గదర్శకాల ప్రకారం దర్యాప్తు కొనసాగాలి. సత్వర విచారణకు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చాం సుప్రీంకోర్టు. తదుపరి విచారణ నవంబర్ 11కి వాయిదా. జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటి కాలయాపన? ఎందుకు కాలయాపన జరుగుతుంది? జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పుడు ఆయన ఎందుకు విచారణ చేపడతలేరు? ఇక్కడ ప్రభుత్వం దిగిపోయిన కారణంగా ఇక్కడ ఆయనకు సంబంధించి ఇక్కడ డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు. మేము అనేక వాద్యాలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాం. సిబిఐ అఫిడవిట్లో విషయం లేదు. మా మార్గదర్శకాల ప్రకారం దర్యాప్తు కొనసాగాలి. సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఈ విధంగా ఇక్కడ సిబిఐ అఫిడవిట్లో విషయం లేదని ఇక్కడ సుప్రీంకోర్టు తప్పుపడుతుంది. ఎందుకు కాలయాపన చేస్తున్నారంటే సత్వర విచారణ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామని ఇక్కడ సుప్రీంకోర్టు వేగవంతం చేయాలన్నట్టుగా ఇక్కడ తెలియజేస్తుంది సిబిఐకి. ఇక్కడ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ను అక్రమాస్తుల కేసులో, జగన్ అక్రమాస్తుల కేసులో ఎందుకు కాలయాపన చేస్తున్నారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నట్టుగా సుప్రీంకోర్టు ప్రశ్నిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. తదుపరి విచారణ నవంబర్ 11కి వాయిదా. అక్రమాస్తుల కేసుల్లో అసలు విచారణ ప్రారంభం కాకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్ల ఎత్తుగడ సుప్రీంకోర్టులో చిత్తయింది. డిశ్చార్జ్ పిటిషన్లకు అసలు కేసుల విచారణకు మధ్య సంబంధం లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కేసుల తర్వాత కేసుల సత్వర విచారణకు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని, కొత్తగా మళ్లీ ఆదేశించాల్సిన అవసరం లేదని తెలిపింది. విచారణలో ఎందుకు జాప్యం జరుగుతుందో తమకు తెలియడం లేదని పేర్కొంది. అదే సమయంలో జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ అఫిడవిట్లో పొందుపరిచిన అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ట్రయల్కు డిశ్చార్జ్ పిటిషన్లు అడ్డంకి కానే కాదని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం గతంలో ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం విచారణ సాగించాలని ఆదేశించింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణను వేగవంతం చేయాలని, కేసుల ట్రయల్ను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని, జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ టీడీపీ ఎమ్మెల్యే ఈ విధంగా టీడీపీ ఎమ్మెల్యే ఈ విధంగా పట్టుబడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. జగన్ అక్రమాస్తుల కేసు ఎందుకు వాయిదా పడుతుంది, కాలయాపన చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ అక్కడ కోర్టుని ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే పిటిషన్ వేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సిబిఐ విచారణలో ఇక్కడ అందులో మ్యాటర్ లేదు, అంటే విషయం లేదు, వాళ్ళు కరెక్ట్ రిపోర్టు సమర్పించలేదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు. వేగవంతం చేయాలన్నట్టుగా ఇక్కడ ఇప్పటికే ఆదేశాలు, సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినామన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పుకొస్తుంది. ఇక్కడ తదుపరి విచారణ 11కి ఇక్కడ వాయిదా వేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బెయిల్ని తాత్కాలిక బెయిల్ని రద్దు చేయాలన్నట్టుగా ఇక్కడ ఆయన్ని అదుపులోకి తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే సంబంధించి ఇక్కడ సుప్రీంకోర్టు కూడా భావిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ త్వరలోనే జగన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ కూడా ఈ సందర్భాన్ని బట్టి మనం మళ్ళీ ఆధీనంలోకి తీసుకొని ఇక్కడ విచారణ చేపడతారన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది సంబంధించి ఇక్కడ పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి తుమ్మల నేతన్నకు అండగా చేనేత వాడుదాం, జాతీయ చేనేత దినోత్సవంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపు. నేతన్న బీమా పథకం ప్రీమియం కింద ఎల్ఐసికి 6 కోట్ల చెక్కు. ఇక్కడ నేతన్నకు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. నేతన్నకు అండగా చేనేత వాడుదాం అని పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడడం జరిగింది మంత్రి. ఈ విధంగా ఇక్కడ చేనేతకు అండగా ఉందామన్నట్టుగా, చేనేతనే వస్త్రాలు నేసిన వస్త్రాలనే వాడదామన్నట్టుగా, ఇక్కడ చేనేత వస్త్రాలు వాడదామన్నట్టుగా జాతీయ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఆయన మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. నేతన్న బీమా పథకం ప్రీమియం కింద ఎల్ఐసికి 6 కోట్ల చెక్కు అందజేసిరు. ఇక్కడ నేతన్న బీమా పథకం ప్రీమియం కింద ఎల్ఐసికి 6 కోట్లు అందజేయడం జరిగింది ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.